అందరికీ నమస్కారం. బెల్లము ఎక్కువగా ఆరోగ్యానికి చాలా మంచిదని స్వీట్స్ తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ బెల్లం ఒక మనిషి జీవితాన్ని మార్చేస్తుంది అన్న విషయం మీకు తెలుసా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చు. దీంతో మీ ఉద్యోగం, వ్యాపారంలో పురోగతిని పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే సరిపోతుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఒక బెల్లం ముక్క, 2 యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లులు కురిపిస్తుంది. అలాగే మీరు పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో తులసి ఆకులు వేసి పూజలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు, బెల్లంను నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. మీకు తొందరలోనే lakshmi kataksham కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దాన్ని ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణాన్ని వేసి మూట కట్టాలి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఈ మూటని మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వెయ్యాలి. ఇలా 5 రోజులు పూజ చేసి ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు దాచే చోట ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. మీకు డబ్బు సమస్యలు ఉండవు. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు, బెల్లము నైవేద్యంగా పెట్టండి. తర్వాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించండి. బెల్లంతో చేసిన స్వీట్స్ తింటే మన ఆరోగ్యానికి కూడా మంచిదే. సో మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. అలా మన డబ్బు కూడా ఆదా అవుతూ ఉంది. సో డబ్బు ఉదార ఖర్చు లేకుండా మనం జాగ్రత్త పట్టుకోవచ్చు. మనకు కావాల్సినవన్నీ కూడా కొనుక్కోవచ్చు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలంటే ఈ పరిహారం ఖచ్చితంగా పాటించండి. మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతిపెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే భూమిని కొంటారు. మీరు గవర్నమెంట్ ఉద్యోగానికి ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలమవుతుంటే ఆదివారం రోజు ఆవుకి బెల్లం ముక్క తినిపించండి. ఆవుకి మహా ఇష్టం బెల్లం అంటే. ఇలా చేస్తే త్వరలోనే మీకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. సోమవారం రోజున శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన పదార్థాలను అంటే పరవాణం అలాంటివి పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు శివానుగ్రహము లభిస్తుంది. అలాగే వినాయకుడికి గరికమాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. అందుకే ఆయనని విఘ్నాల అధిపతి అని కూడా అంటారు కదా. విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతీదేవి నమః అని జపం చేసి ఒక బెల్లం ముక్కను తింటే మంచిదే కదా. మరి ఆరోగ్యం బాగుంటే మనం అనుకున్నవన్నీ జరుగుతాయి. ఇలా చేస్తే విద్యా బుద్ధితో పాటు జ్ఞానం కూడా లభిస్తుంది. మీకు బాగా అప్పులు ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం చెయ్యండి. ఒక పసుపు గుడ్డను తీసుకొని అందులో 7 పసుపు ముద్దలు ఒక చిన్న బెల్లం ముక్క వేసి మూట కట్టాలి. దీన్ని మీ బీరువాలో ఉంచండి. 21 రోజుల తరువాత ఈ పసుపు గుడ్డను బయటకు తీసి వీటిలో ఉన్న పసుపు ముద్దను బెల్లం ముక్కను బయటకు తీసి పారుతున్న నీటిలో వెయ్యాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటిని బెల్లం పొడిని ఆహారంగా వెయ్యండి. ఇంట్లో నల్ల చీమలు కనిపించడము శుభ సూచకం అని పండితులు చెప్తున్నారు. సో నల్ల చీమలు ఉంటే దయచేసి తరిమేయకండి, వాటికి కొంచెం ఫుడ్డే పెట్టండి. ఎర్ర చీమలు ఉంటాయి కదా మనల్ని బాధ పెట్టేది. పటిక బెల్లం ఇంట్లో ఉండటం వల్ల ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని నమ్మకం. నిత్య దీపారాధనకు పటిక బెల్లాన్ని దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. అలాగే మీ ఇంటి తలుపులు, కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కను ఉంచినట్లయితే చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించవు. నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లాన్ని కట్టి పూజా గదిలో ఉంచితే చాలా మంచిది. పటిక బెల్లాన్ని ఉపయోగించడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. జనరల్గా ఉప్పు అని చెప్తారు, పటిక బెల్లం కూడా మంచిది. ముఖ్యంగా మన ఆరోగ్యానికే మంచిది. పటిక బెల్లంతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల మన ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తాయి అన్ని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఇంట్లో పటిక బెల్లాన్ని ఉంచుకోవడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి, ఇంట్లో సంపద పెరుగుతుంది అన్ని పండితులు సూచిస్తున్నారు. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడినా, అధిక ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారం పటిక బెల్లాన్ని తీసుకొని ఎరుపు రంగు గుడ్డలో కట్టి ప్రధాన ద్వారం ముందు కట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఇలా చేస్తే కుటుంబంలో ఏర్పడిన కలహాలు, గొడవలు, సమస్యలు సైతం తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, ధాన్యం, సుఖ సంతోషాలు కావాలి అంటే గురువారం నాడు ఆవుకి శనగపిండిలో బెల్లం కలిపి తినిపించండి. గోమాతతో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోవుకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతలు ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మీరు కొత్తగా ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలమవుతున్నారంటే, లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలనుకుంటున్నారంటే అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించండి. ఇలా చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు శుభవార్త వింటారు. వివాహ యోగం కోసం గోధుమ పిండిలో కాస్త బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి. 7 గురువారాలు ఇలా చేయడం వల్ల త్వరలో వివాహం అవుతుంది. మీకు ఉన్న అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం ముక్కతో ప్రమిదను చేసి దాంట్లో నెయ్యి వేసి 7 ఒత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించుకోండి. ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పుల బాధలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే మీకు అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు కొంచెం బెల్లం తినండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది సాధిస్తారు. ముఖ్యంగా మనం గట్టిగా ఉంటే, స్ట్రాంగ్గా ఉంటే, హెల్తీగా ఉంటే మనం అనుకున్నవన్నీ మనమే చేయగలుగుతాం కదా. అది ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కావాలంటే ఆదివారం నాడు పారే నీటిలో బెల్లంలో బియ్యం కలిపి నీటిలో పొయ్యండి. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుని అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కావాలి అంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులో బెల్లం ముక్క వేసి బెల్లం కరిగాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్య భగవానునికి సమర్పించండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అవుతారు. ఒక గిన్నెలో 50 గ్రాములు పటిక వేసి ఇంటి పూజ గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక అందరూ like, comment, share and subscribe. Thanks for watching. Please visit again and stay healthy and happy.